రాధామాధవం ట్రైలర్ మామూలుగా లేదు. సో లవ్ జోనర్లో ఏ సినిమా వచ్చినా కూడా మనందరం బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం, థియేటర్కి వచ్చి సినిమా చూస్తూ ఉంటాం. సో మార్చి 1న వచ్చేస్తున్నారు టీం అందరూ కూడా. సో కంగ్రాచులేషన్స్. ఈ ట్రైలర్ చూస్తే ఖచ్చితంగా సినిమాకి వచ్చేటట్టు కనిపిస్తుంది. గట్టిగా చప్పట్ల టీం అందరికీ కూడా. అరే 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 అరే,
ఆగు. పిలిచింది ఎవరిని? ఎవరిని పిలిచినావు? మా సురమర్ణ హీరో గారిని పిలిస్తే నా కూతురు లేపుకొస్తాడు.
హీరో గారిని పిలిచాను.
నీ ఇష్టమా? అంటే ఈ తండ్రిని వదిలేస్తున్నావు నువ్వు? హీరో అంత బాగున్నాడా? చూసినా డ్యాన్స్ కూడా బాగా చేస్తా ఉన్నాడు. సరే సరే, కానివ్వండి కానివ్వండి కానివ్వండి.
ఓకే ఓకే, వీరభద్రం గారు వచ్చేసారు. హార్టీ welcome Veerabhadram గారు. సో ఆర్కే గారు అనుకున్నాను, బట్ ఆ పాత్రలో ప్రవేశించేశారు. నిజంగా ట్రైలర్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంట్రడక్షన్ అయితే ఎవరు ఇలా అయితే ఎవరు ఇవ్వలేదు. హీరో రమ్మంటే హీరో ఎత్తుకుని వారు తీసుకొచ్చారు.
గుడ్ ఆఫ్టర్నూన్, అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులు, తమ్ముళ్ళు వాళ్ళకి స్వాగతం పలుకుతూ, అలాగే మా రాధామాధవం టీం మొత్తానికి సపోర్ట్ చేయటానికి వచ్చిన మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు మేకా రామకృష్ణ. ఇంతకుముందు చాలా సినిమాలు చేశానండి. ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చినందుకు మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి అండ్ మా రైటర్ వెంకట్ గారికి, అలాగే నాకు సపోర్ట్ చేసి సినిమా మొత్తం చాలా స్మూత్గా కంప్లీట్ చేయడానికి సహకరించిన డిఓపి గారికి, తర్వాత మా హీరో మా అమ్మాయి అపర్ణాదేవి గారికి, మిగిలిన ఆర్టిస్టులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత మంచి ప్రాజెక్ట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఇప్పటి వరకు నేను దాదాపు 80-90 సినిమాలు చేస్తుంటాను. అన్నీ సాఫ్ట్ క్యారెక్టర్సే. మొదటిసారి ఈ సినిమాలో నెగిటివ్ టచ్ ఉన్న క్యారెక్టర్ నాకు డైరెక్టర్ గారు నా మీద నమ్మకంతో, అలాగే మా రైటర్ గారు మంచి డైలాగ్స్తో ఈ క్యారెక్టర్ని ముందుకు నడిపించినందుకు వాళ్ళకి thanks చెప్తున్నాను. ఇది సూపర్ లొకేషన్స్ అండి. అనంతపూర్ జిల్లాలోని చాలా లొకేషన్స్ని వెతికి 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 అసలు ఈత చెట్లు, ఈత తోపులు, అక్కడ ఫైటింగు, తర్వాత అక్కడ అనంతపూర్ జిల్లాలో ఉన్న మంచి మంచి ఇళ్ళు ఉంటాయి. ఆ ఫ్యాక్షనిజం ఎట్లా ఉండేది ఏంటనేది ఆ ఏరియాలో తిరుగుతున్నప్పుడు తెలియని ఒక అనుభూతి అండి. చాలా సినిమాలు ఫ్యాక్షన్ సినిమాలు చూసుంటాం. ఇది కూడా love, faction, entertainment and wonderful డ్యాన్సులు ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్. ఒక సినిమాకి, ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాకి కావాల్సిన హంగులన్నీ ఈ సినిమాలో ఉన్నాయని నాకు అంటే మీరు సినిమా చూస్తే తెలుస్తుంది, తప్పకుండా చూస్తారు. అది రేపు మార్చి 1న రిలీజ్ కాబోతుంది. సో మన మీడియా మిత్రులందరికీ కోరేది ఏంటంటే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేయాలి. మీ సహకారం లేనిదే మేము ఒక అడుగు కూడా ముందుకు వేయలేము. అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ముందు ముందు కూడా వీరు మా ప్రొడ్యూసర్ గారు మంచి సినిమాలు చేసి మంచి సక్సెస్ఫుల్లో వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే మా డైరెక్టర్ గారు కూడా ఇది డెబ్యూ ఫిల్మ్ కానీ డెబ్యూ ఫిల్మ్ అని తెలియకుండానే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ లాగా మాకు సీన్ ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ వండర్ఫుల్, చాలా బాగా అనిపించింది. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు నన్ను ఈ స్టేజ్ మీదకి పిలిచినందుకు మరొకసారి వారందరికీ thanks చెప్తూ thank you very much.
Media మిత్రులకి, పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన నా ఫ్యాన్స్ అందరికీ, మన హీరో వినాయక్ ఫ్యాన్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా సార్ మేఘ రామకృష్ణ గారికి సార్ thank you sir. అలాగే మా డైరెక్టర్ గారికి వినాయక్ దేశాయికి thank you sir. అలాగే మా శ్రీనివాసరెడ్డి, అలాగే మా అపర్ణాదేవి గారు, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. విలేజ్ బ్యాక్గ్రౌండ్లో వచ్చిన ఒక love story, beautiful love story subject ఇది. మార్చ్ 1న థియేటర్కి ముందుకు రాబోతుంది. అందరూ సపోర్ట్ చేయాలి. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సపోర్ట్ చేస్తారని గట్టిగా నమ్ముతున్నాను. Thank you, thank you.
ముందుగా మీడియా మిత్రులందరికీ thank you అండి. కొంచెం నాకు ఫస్ట్ మా ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పాలి. మా ప్రొడ్యూసర్ గారు ఈ సినిమా స్టోరీ వినగానే స్టోరీలో ఏదో కొత్త పాయింట్ ఉందని చెప్పేసి ఆయన ఫస్ట్ యాక్సెప్ట్ చేసి తర్వాత నాకు ఫోన్ చేసి నాకు ఈ స్టోరీ వినమని చెప్పడం జరిగింది. ఈ స్టోరీ విన్న తర్వాత నాకు కూడా చాలా నచ్చింది స్టోరీ. తర్వాత మా రైటర్ గారి గురించి చెప్పాలి. మా రైటర్ గారు ఈ స్టోరీ చాలా చాలా బాగా రాశారు. ఇది స్టోరీ ఒక 20% రియల్గా జరిగింది, స్టోరీని ఇన్స్పైర్ అయ్యాము. ఒక 80% మేము కల్పించాం అనమాట. ఓవరాల్గా ఈ సినిమా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ హీరో వినాయక్ దేశాయ్. హీరో గురించి చెప్పాలంటే హీరో నాకు ముందు నుంచి తెలుసు. ఈ కథ వినంగానే ఈ కథకి ఎవరైతే సూట్ అవుతారో అని కొంచెం ఆలోచించిన తర్వాత వినాయక్ని తీసుకున్నాం. వినాయక్ కొంచెం పర్సనాలిటీ చాలా పెద్దగా ఉంటుంది. వినాయక్ని తీసుకున్న తర్వాత కూడా ఇప్పుడు మాకు పెద్ద టాస్క్ ఏంటంటే అమ్మాయిని కూడా అదే హైట్లో తీసుకోవాలి. మేము చాలామందిని హైట్లో కొంతమందిని ఆడిషన్స్ చేసాం, కానీ మాకు ఎవరు సెట్ అవ్వలేదు. తర్వాత మాకు కొంచెం తర్వాత లాస్ట్లో హీరోయిన్ అపర్ణ గారు మాకు కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆమె కొంచెం హైట్ కొంచెం తక్కువ ఉంటుంది, కానీ మేమేం చేసామంటే హైట్ అనేది పక్కన పెట్టేసి, ఫేస్ లుక్ ఎట్లా ఉందనేది చూసుకున్నాం ఫస్ట్. ఫేస్ లుక్, తర్వాత యాక్టింగ్, ఈ రెండింటిని మంచిగా మేము చూసుకొని ఆమెను తీసుకోవడం జరిగింది. తర్వాత మేకా రామకృష్ణ గారు సార్ మా సినిమాలో చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. బట్ ఆ సార్ మా సినిమాలో చేయడం వల్ల మాకు చాలా ప్లస్ అయిందనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ టైము, మా ప్రొడ్యూసర్ గారు ఫస్ట్ టైము, కొంతమంది అందరూ ఫస్ట్ టైం ఉన్నారు. వాళ్ళందరికీ టైమింగ్లో కానీ, తర్వాత సెట్కి టైమింగ్లో రావడం కానీ, తర్వాత ఇంకా చాలా విషయాల్లో కూడా మాకు సారు చాలా హెల్ప్ చేశారు మేకా రామకృష్ణ గారు. Thanks అండి. ఇంకా టెక్నీషియన్స్ గురించి చెప్పాలంటే రాబిన్ సుబ్బు ఫైట్స్ చేశారు. అతను గూఢచారి, మేజర్ సినిమాలన్నీ చేశారు. తర్వాత మ్యూజిక్ చైతన్య కొల్లి, అతను కూడా చాలా బాగా ఇచ్చాడు మ్యూజిక్. రేపు మీరు మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ని మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని చిన్న సినిమాలకి కొంచెం నార్మల్గా ఉంటుంది మ్యూజిక్. కాకపోతే మేము ఏం చేసామంటే కొంచెం కొత్తగా ఉండాలని చెప్పేసి మ్యూజిక్లో కూడా చాలా కేర్ తీసుకున్నాం. అంతేనండి. ఇంకా మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా నాకు చాలా సపోర్ట్ చేసింది. తర్వాత మాకు మేజర్గా ఈ చిన్న సినిమా నుంచి ఏంటంటే, పెద్ద సినిమాలు అంటే స్టార్స్ ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ చిన్న సినిమాని ఫస్ట్ పోస్టర్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి మాకు సపోర్ట్ చేసిన మా పిఆర్ సాయి సతీష్ గారు అన్న, ఒకసారి అన్న నా పక్కన ఉంటే నేను కనిపించను. అన్న నాకు చాలా సపోర్ట్ చేశాడు. చిన్న సినిమా అయినా సరే కొంచెం డబ్బుల విషయంలో కూడా ఆలోచించలేదు. ఫస్ట్ పని చేద్దాం అన్న, తర్వాత డబ్బుల గురించి ఆలోచిద్దాం అని చెప్పేసి మా సినిమాని పెద్ద సినిమా రేంజ్లో సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళి మీడియా నుంచి పబ్లిక్ తెలిసేటట్టు చేసిన సాయి సతీష్ అన్నకి thank you చెప్పుకుంటున్నాను. Thank you. ఇంకెవరి పేరు, ఈ సినిమా మార్చి 1 రిలీజ్ అవుతుంది. వన్ మీడియా కంపెనీ తరపు నుంచి సినిమా రిలీజ్ అవుతుంది. Thank you. ఇంకెవరి పేరు, సారీ, డిఓపి తాజ్ గారు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. మే నెలలో షూట్ చేసాం. మే నెలలో మస్తు ఎండలు ఉంటాయి, అయినా సరే నాకు ఎండ, మే నెలలో ఎండలు ఉన్నా సరే మార్నింగ్ టైంలో వర్షం పడేది, మధ్యాహ్నం టైంలో ఎండ కాసేది. ఇవన్నీ తట్టుకొని మాకు సపోర్ట్ చేసింది డిఓపి తాజ్ గారు. తాజ్ కూడా thank you చెప్పుకుంటూ, ఆర్ట్ డైరెక్టర్ చిన్నారెడ్డి, ఇంకా ఉన్నారు, కొంచెం టెన్షన్ ఉంది, కొన్ని పేర్లు మర్చిపోయా. మా లైన్ ప్రొడ్యూసర్ సతీష్ గారు, ఒకసారి రాము. మా లైన్ ప్రొడ్యూసర్ సతీష్ గారు మాకు ప్రమోషన్స్లో కానీ, తర్వాత ఏదైనా మేనేజ్ విషయంలో కానీ, లొకేషన్స్ కానీ, అవుట్డోర్లో చాలా ఉంటాయి, హోటల్స్ కానీ, తర్వాత ట్రావెలింగ్ కానీ, ఇవన్నీ మంచిగా మాకు చూసుకొని సపోర్ట్ చేశారు. ఇతను సపోర్ట్ చేయడం వల్ల మాకు కొంచెం స్పీడప్ అయిందనమాట. Thank you. ఆర్టిస్టులందరికీ, ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి పేరు పేరున నా ధన్యవాదాలు. అందరికీ thank you.
అందరికీ నమస్కారం. యూజువలీ కెమెరా ముందు యాక్టింగ్ చేయాలంటే కొంచెం ఈజీ ఉంటుంది, కానీ ఇలా వేదిక మీద వచ్చి మాట్లాడాలంటే నేను కొంచెం భయపడుతున్నా. సో ఏదైనా తప్పు అయితే నన్ను క్షమించండి, ముందే చెప్తున్నా. అన్న అయితే చాలా ఊపిలో ఉన్నాడు. అన్న నిన్ను పక్కా పిలుస్తాను నేను వేదిక మీద. సో ఇంటర్వ్యూస్ 3-4 డేస్ బ్యాక్ radhamadhavam గురించి చెప్పాము ఇంటర్వ్యూస్లో. రాధామాధవం ఏమనే ఒక లైన్లో చెప్తే ఒక మాస్ బ్యాక్డ్రాప్లో ఒక క్యూట్, ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అంతే చెప్పగలుగుతాను, ఎక్కువ ఏం చెప్పాను. స్టార్ట్ చేస్తాను టెక్నీషియన్స్ గురించి. ఫస్ట్ మా ప్రొడ్యూసర్ గారు వెంకటేష్ గారు, రండి సార్ ముందుకు. యాక్చువల్లీ వెంకటేష్ గారు నా మదర్ టంగ్ వచ్చేసి కన్నడ. సో సార్ది కూడా మదర్ టంగ్ కన్నడనే ఉంది. సో మా ఇద్దరిది బాండింగ్ ఎక్కువ మాట్లాడేది మేము కన్నడలో మాట్లాడతాం కాబట్టి ఒక మంచి బాండ్ కలిగింది యాక్చువల్లీ. అండ్ సార్ నాకు ఒకటే చెప్పారు, నేను పెద్ద పెద్ద హీరోస్ని పెట్టాను, నీ మీద నమ్మకం ఉంది, నాకు తెలుసు ఈ స్టోరీకి నువ్వు కరెక్ట్ సెట్ అవుతావని. సో సార్ నన్ను సెలెక్ట్ చేశారు. నాలాంటి వాళ్ళు అంటే ఒక మిడిల్ కాస్ట్ అబ్బాయి, వాళ్ళకి లైఫ్లో ఒక గోల్స్ ఉంటుంది. సో 2014 నుంచి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవ్వగానే అప్పటి నుంచి నేను చూస్తున్నాను నేను హీరో అవ్వాలని. ముంబైలో ట్రై చేసా 5 years, 2014 నుంచి 19 వరకు. ముంబైలో అంటే నాలాంటి వాళ్ళు అక్కడ crores of crores of actors struggle చేస్తుంటారు. అప్పుడు అనిపించింది రాజమౌళి గారు బాహుబలి మూవీ చూసి ఇన్స్పైర్ అయ్యి తెలుగు ఇండస్ట్రీలో వచ్చేసా. మా ఫ్రెండ్స్ అందరూ నాకు చెప్పేవాళ్ళు, అరే సేమ్ ప్రభాస్ లాగా అనిపిస్తావు అండ్ కొంచెం ట్రై చేయొచ్చు కదా సౌత్ ఇండస్ట్రీలో. నా మదర్ టంగ్ వచ్చేసి కన్నడ, బట్ నాకు తెలుగు ప్రజలు, Telugu audience, Telugu songs, Telugu movies, Telugu videos, everything, నాకు తెలుగు అంటే చాలా పిచ్చి, చాలా ఇష్టం నాకు. సో 2019లో ఫిక్స్ అయిపోయా, లేదు ఏదైనా చేస్తే హైదరాబాద్లో వెళ్ళి తెలుగు నేర్చుకుంటాను నేను, ఎంత తప్పైనా సరే నో ప్రాబ్లం, నేను థియేటర్ యాక్టర్ కాబట్టి నేను ఎలాగైనా మేనేజ్ చేసుకుంటాను. 2019లో నా జర్నీ స్టార్ట్ చేశాను. ఫస్ట్ మూవీ శ్రీరంగపురం చేశాను. సేమ్ ఇదే వేదిక మీద ఫస్ట్ ప్రెస్ మీట్ చెప్పాను నేను, ఇలాగే స్పీచ్ చెప్పాను. ఇప్పుడు రాధామాధవం కోసం యాజ్ హీరోగా వచ్చానంటే దానికి మెయిన్ రీజన్ ప్రొడ్యూసర్ గారు వెంకటేష్ గారు. So thank you so much sir.
ఇప్పుడు ఏంటంటే నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడానికి చాలామంది ఆలోచిస్తారు, ప్రొడ్యూసర్స్ స్పెషల్లీ. అరే అబ్బాయికి మార్కెట్ లేదు, ఈ అబ్బాయికి అది ఉంది ఇది ఉంది. కానీ ఏంటంటే ఒక అబ్బాయికి మార్కెట్ రావాలంటే ఫస్ట్ ఎవరైనా అవకాశం ఇస్తేనే వాళ్ళు ముందుకు అంటే ఏదైనా సాధిస్తారు. So thank you so much sir, నా మీద నమ్మకం పెట్టి నా మీద మూవీ తీశారు. ఎక్కువ మాట్లాడడం ఇప్పుడు డైరెక్ట్ ఒక్కొక్క లైన్ టెక్నీషియన్స్ గురించి. తాజ్ నాకు ముందు నుంచి పరిచయం because of Dasari. Dasari నాకు చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్. సో తాజ్తో ఏంటంటే ఏదైనా ఫ్రేమ్లో ప్రాబ్లం అయితే బ్రో ఇట్లా ఇట్లా చేద్దాం అట్లా చేద్దామని తాజ్ నాకు, అరే నువ్వు వెళ్ళరా బ్రో, నువ్వు టెన్షన్ తీసుకో, నేను ఉన్నాను కదా అని చెప్పేవాళ్ళు నాకు. తాజ్తో పాటు రాబిన్ కూడా ఉన్నాడు. రాబిన్ ఏంటంటే రాబిన్ ఎదురు చూస్తున్నాడు నా షూస్ గురించి ఎప్పుడు చెప్తామని. సో తాజ్ మాకు చాలా హెల్ప్ చేశారు. అంటే రాత్రి పగలు ఏమీ చూసుకోకుండా, లేదు పర్లేదు బ్రో, ఇవాళ మాకు జస్ట్ 2 షాట్స్ చెప్పాం కదా, మా మధ్యలో డైరెక్టర్ వచ్చి బ్రో ఈరోజు ఇంకొక ఎక్స్ట్రా చేద్దాం బ్రో, ఏమీ ఆలోచించకుండా సరే బ్రో నీకోసం చేస్తాను. సో అలాంటి మనిషి Taj. So thank you so much Taj. Music director Chaitu Kohli, వాళ్ళు బేసిక్లీ ఉండేది చెన్నై, తమిళ్ వాళ్ళు యాక్చువల్లీ. బట్ అద్భుతంగా మ్యూజిక్ ఇచ్చి దీనికి ప్రాణం పోశారు మూవీలో. So Chaitu Kohli, thank you so much bro. And Venkat garu, Vasanth Venkat garu, writer, dialogues, story, lyrics, everything. So all in one allrounder. చాలా మంచిగా రాస్తారు, మంచిగా ఊహించుకుంటారు, ఇమాజినేషన్స్ చాలా బాగుంది. అండ్ ఈ స్టోరీ రాశారు, నన్ను యాజ్ అ హీరోగా అనుకున్నారంటే thank you so much Venkat garu. Fight master Robin Subbu garu, fight master already Robin Subbu గారి గురించి అందరికీ తెలుసు. మంచి fight master, Goodachari movie, Major మూవీలో ఫైట్ ఇచ్చారు అందరికీ. సో ఏంటంటే వాళ్ళు ఫస్ట్ నా హైట్ చూసి, అరే ఇంత హైట్ ఉన్నావేంట్రా నువ్వు, నేను అనుకున్నా 5'10" 5'11" ఉంటావు అనుకున్నా, 6'2" ఉన్నావు ఏంట్రా అని చెప్పారు. సో రోప్స్ పెట్టుకోకుండా చాలా న్యాచురల్గా ఎలా చేయాలి అట్లా చూపించారు ఫైట్స్. ఓకే చెప్పాను, చెప్తాను సింపుల్గా చెప్తాను హీరోయిన్ గురించి. సాంగ్స్ మన dance master Satyam master, Ram Satyam master. ఇప్పుడు ఇది ఏంటంటే నేను బేసిక్లీ ఒక డాన్సర్ని, ఒక డాన్స్ టీచర్ని, కమ్యూనిటీస్లో డాన్స్ నేర్పిస్తూ ఉంటాను, my home Vihanga, Aparna Serene Park. So ఇప్పుడు నా సర్కిల్లో ఒక 100 పిల్లలు ఉన్నారు, లేడీస్ ఉన్నారు, వాళ్ళు నాతో డ్యాన్స్ నేర్చుకుంటూనే ఉంటారు. సో రామ్ సత్యం మాస్టర్ ఒకరోజు ఆఫీస్కి వచ్చి, బ్రో ఇలా ఇలా చేద్దాం బ్రో అని అంటే, అప్పుడే డైరెక్ట్ చెప్పేశాడు, బ్రోకి చాలా మంచి heavy high pitch dance steps పెట్టు. సో అన్న సేమ్ రామ్ సత్యం మాస్టర్ కూడా, అరే ఈ హైట్లో ఏం డాన్స్ స్టెప్స్ పెట్టాలరా ఇంత హెవీ హెవీ అని, బట్ మంచిగా కంపోజ్ చేసి నా మీద స్టెప్స్ పెట్టి అండ్ 4-5 డేస్ ప్రాక్టీస్ చేసి ఇలాంటి మంచి క్వాలిటీ వచ్చింది. So thank you Ram Satyam master. వాళ్ళు రాలేకపోయారు. ఏమంటారు అయింది కదా. అండ్ ఇప్పుడు నేను మా backbone of the movie Satish గారు, please come here. Usually we always keep talking in English, నాకు తెలుగులో మాట్లాడడానికి అవకాశం ఇవ్వరు. సో సతీష్ గారు is a very kind person. ప్రతి ఒక్కరికి ఒక బ్యాక్ బోన్ లాగా ఎవరు ఉండాల్సిందే. సో ప్రొడ్యూసర్కి, హీరోకి, డైరెక్టర్కి, ప్రతి ఒక్కరికి యాజ్ అ బ్యాక్ బోన్ లాగా పోస్ట్ ప్రొడక్షన్ మొత్తం చూసుకొని చాలా సపోర్ట్ చేశారు. So thank you so much Satish గారు. పార్థు గారు, ఇప్పుడు మూవీ ప్రమోషన్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తాము, అన్నీ చేస్తాము, బట్ థియేటర్స్లో మూవీ రావాలంటే ఒక మీడియేటర్ కావాలి, ఒక డిస్ట్రిబ్యూటర్ కావాలి. సో ఆ డిస్ట్రిబ్యూటర్ ఎవరు లేరు బట్ పార్థు గారు. పార్థు గారు already experienced candidate. So we are happy to work with you Parthu గారు. నా సాయి సతీష్ గారు, సాయి సతీష్ గారు మీరు ప్లీజ్ వేదిక మీద రాకండి, నన్ను కొంచెం కాంప్లెక్సిటీ వచ్చేస్తుంది. రండి రండి ప్లీజ్ ప్లీజ్. సో మా కోసం కొంచెం ఇప్పుడు ఫ్రేమ్స్. సో సాయి సతీష్ గారు is a very kind and humble person. పెద్ద పెద్ద మూవీస్లో, తమిళ విశాల్ యాక్టర్ మూవీస్లో యాజ్ అ పిఆర్ఓగా చేశారు. బట్ చిన్న పెద్ద ఏమీ ఆలోచించకుండా మూవీ అంటే మూవీనే, నేను ప్రమోషన్స్ చేస్తాను అని మాకు ధైర్యం ఇచ్చినందుకు thank you so much Sai Satish గారు. Thank you, thank you. ఇప్పుడు ఇంకా ఎవరైనా పెండింగ్ డన్ ఎవరైనా? ఎస్, ఇప్పుడు సారీ నేను ఏదైనా పేరు మర్చిపోయానంటే because ఇలా స్టేజ్ మీద వచ్చి మాట్లాడాలి ఫస్ట్, అవన్నీ ఆలోచించాలి, తర్వాత మర్చిపోతానండి. So I'm really sorry if I forgotten any names. ఇప్పుడు డైరెక్ట్ ఆర్టిస్ట్ ఫస్ట్ రామకృష్ణ గారు, sir thank you so much sir, your blessings is always required. Ramakrishna గారు ప్రొడ్యూసర్ గారు నాకు ఫస్ట్ అడిగారు విలన్ క్యారెక్టర్ని ఎవరు తీసుకోవాలని. సో రకరకాల క్యారెక్టర్స్ ఆడిషన్స్ చూసాము. అండ్ ఆడిషన్స్ చూస్తే అలా అనిపించింది, లేదు సార్ సెట్ అవ్వట్లేదు, సెట్ అవ్వట్లేదు. సో రామకృష్ణ గారి ఫోటో చూపించారు. అప్పుడు నాకు డైరెక్టర్ చెప్పారు, యాక్చువల్లీ నేను గుర్తుపెట్టుకోలేకపోయాను సార్ మీరు చేస్తే బాహుబలిలో చేశారని. సో అప్పుడు నాకు డైరెక్టర్ చెప్పారు, అరే సార్ బాహుబలిలో చేశారు తెలియదా నీకు? అప్పుడు చూడగానే అనిపించింది, అరే బాపురే సార్ చాలా డిఫరెంట్గా అనిపిస్తున్నారు. అండ్ సో సార్ని అప్పుడే సెలెక్ట్ చేసేసాము, because experience చాలా మ్యాటర్ అవుతుంది మూవీలో. ఒక ఆర్టిస్ట్కి నాలాంటి వాళ్ళు ఎదగాలంటే లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్ట్ ఉంటే నా పక్కన డెఫినెట్లీ చాలా హెల్ప్ అవుతుంది. సో thank you Ramakrishna గారు, thank you so much. Genie my friend, the bro stage మీద. సో ఆచార్య జీని నాకు యాజ్ అ ఫ్రెండ్ క్యారెక్టర్గా చేశాడు మూవీలో. ప్రతి ఒక్క హీరోకి ఇలాంటి ఫ్రెండ్ ఉండాలని కోరుకుంటున్నా ప్రతి ఒక్క మూవీస్లో. Thank you Genie for supporting me. And Acharya మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో యాజ్ అ కో డైరెక్టర్గా చేశాడు. చాలా ఫ్యాన్స్ ఉన్నారు ఆల్రెడీ ఆచార్యకి. సో అదే, so thank you so much Acharya for helping us. Aparna, ఇప్పుడు డైరెక్ట్ లాస్ట్ హీరోయిన్ గురించి మాట్లాడదాం. అపర్ణ ఏంటంటే ఇప్పుడు షీజ్ అ మలయాళీ అమ్మాయి, బట్ అసలు ఎక్కడ అనిపించదు దట్ ఆమెకు తెలుగు రాదని. ఒక మంచి యాక్టర్, చాలా హంబల్, చాలా పంక్చువల్, చాలా డెడికేటెడ్ యాక్టింగ్ కోసం. She is actually a classical dancer. So classical dancers the nature ఏంటంటే వాళ్ళు ఎక్స్ప్రెషన్స్లో చాలా గ్రేట్ ఉంటారు. సో అలాంటి అమ్మాయితో యాక్ట్ చేయడం అంటే నాకు అదృష్టం. Thank you so much, thank you Aparna. And that's it, thank you so much. And please 1 మార్చ్కి రాధామాధవం మూవీ చూడడానికి రండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much.
అందరికీ నమస్కారం. మలయాళంలో కావాలా? എല്ലാവർക്കും నమస్కారం. హిందీ నాకు తెలియదు. సబ్కో నమస్కారం, <laughs> correct? Okay, first of all thanks to you all for coming and supporting us. ఏం మాట్లాడ తెలియదు. ఫస్ట్ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ గారు వెంకటేష్ గారు, దాసరి గారు, ఇషాకు దాసరి డైరెక్టర్ సార్, రైటర్ గారు వెంకట్ గారు, అందరికీ thanks చెప్తున్నాను. రైటర్ గారు గురించి చెప్పాలంటే నాకు డైరెక్ట్ కాల్ చేసిన ఆయనే. Thanks అండి, నాకు ఇలాగే ఒక మంచి టీంతో వర్క్ చేయడానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ నెక్స్ట్ ఎవరితో చెప్తా, ఓకే, తాజ్ గారు, రోబన్ గారు, thanks అండి, చాలా సపోర్ట్ చేశారండి. అక్కడ అనంతపూర్లో షూట్ చేయడానికి మీకు తెలుసు కదా క్లైమేట్ కొంచెం <laughs> డిఫికల్ట్, బట్ చాలా కోఆపరేట్ చేశారండి. నెక్స్ట్ నా అసిస్టెంట్ డైరెక్టర్స్ సతీష్, మణిదీప్ అందరికీ thanks చెప్తున్నాను. ఏంటంటే నాకు లాంగ్వేజ్ బ్యారియర్ ఎక్కువ ఉంది, డైలాగ్ నేర్చుకోవడానికి కష్టం, సో అందరూ చాలా హెల్ప్ చేశారు. అండ్ రామకృష్ణ గారు, I think నేను చాలా లక్కీ మీ కూతురుగా <laughs> చేసినందుకు, ఒక క్యారెక్టర్ చేసినందుకు thanks అండి, thank you so much.
సత్య మాస్టర్, ముందు హీరో గారు చెప్పారు నేను ఒక క్లాసికల్ డాన్సర్ అండి. సో అదే ప్రాబ్లం, నాకు ఫ్రీ స్టైల్ చేయడానికి కొంచెం కష్టం. బట్ మాస్టర్ చెప్పారు ఏం పర్లేదు, జస్ట్ ప్రాక్టీస్ చేయండి. ఒక 2 months ముందు నాకు ఫుల్ ప్రాక్టీస్ ఇచ్చారు. Thank you sir. ఇప్పుడు ఇక్కడ లేరు ఆయన. Thank you, thank you sir, thank you so much. And finally <laughs> మన హీరో గారు గురించి చెప్పాలంటే he's one of my good friend. ఏంటంటే ఆయన అక్కడ నాకు తెలుగు టీచరే, నాకు లాంగ్వేజ్ తెలియదు. ఈ మూవీలో నాకు ఒక పెద్ద డైలాగ్ ఉంది, ఏం తెలియదు. రైటర్ గారు ఒక 8 pages dialogue రాశారు, అది ఫుల్ నాకే ఇచ్చారు. సో ఆ డైలాగ్ చెప్పడానికి చాలా కష్టం. హీరో గారు ఏం చేశారంటే ఫుల్ తెలుగులో రీడ్ చేసి నాకు ఇచ్చారు. నేను అది ఫుల్ మలయాళంలో రాసి నేర్చుకున్నాను. నా లాంగ్వేజ్ మీకు అర్థమవుతుందా? తెలుగు ఓకే ఓకే ఓకే. Thanks అండి, thank you so much. Okay, thank you, thank you Vinayak గారు, చాలా హెల్ప్ చేశారు మీలాగా ఒక co actor.
Thank you so much. నువ్వు కొంచెం ఇక్కడ వస్తావు, వేదిక మీద వచ్చి మాట్లాడితే బెటర్ ఉంటుంది. నిజంగా నిన్నే పిలుస్తున్నావు.
రండి. ఓకే, thanks అండి, thank you so much. Radhamadhavam movie గురించి చెప్పాలంటే ఇది ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగిన స్టోరీ. ఒక రాధామాధవ్ మూవీ గురించి చెప్పాలంటే మూవీలో ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ లవ్ స్టోరీ చాలా క్యూట్గా ఉంది. ఇందులో నా క్యారెక్టర్ పేరు రాధా, మీకు తెలుసు కదా. రాధా ఈ మూవీ మార్చి 1కి థియేటర్కి రిలీజ్ అవుతుంది. మీ అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సరిగ్గా రాదు, సో ఏమనుకోకండి. Okay, thanks for media people అందరూ రావడానికి thank you so much. ఇది ఫస్ట్ మూవీ అయినా కానీ మా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా ప్రొడ్యూసర్ గారికి thanks చెప్పాలి. ఎందుకంటే అప్స్ అండ్ డౌన్స్ అన్నిట్లో ఉంటాయి. కొన్ని కొన్ని ఫస్ట్ మూవీ స్టార్ట్ అయినప్పుడు దానిలో ఛాలెంజెస్ చాలా ఉంటాయి. అవన్నిటిని ఫేస్ చేసుకొని ముందుకు వచ్చి అందరికీ అంటే ఎవ్రీ క్యారెక్టర్ ఎవ్రీ ఆర్టిస్ట్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అంటే ఫార్ లొకేషన్స్లో అన్నప్పుడు కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేసి అందరికీ సపోర్ట్ చేసినందుకు thank you so much. And Meka Ramakrishna గారు అంటే కనుక నేను నా చైల్డ్హుడ్లో అందరూ బ్లాక్ అండ్ వైట్ టీవీలో చూసే ఉండదు, సో ఆ టైంలో సీరియల్ నుంచి ఉన్నారు ఆయన. సో అండ్ ఈ సినిమాలో మాతో యాక్ట్ చేయడానికి thank you so much sir. ఋతురాగాల మెయిన్గా చెప్పాలంటే కనుక మా మదర్ అదే అంటది, ఆ ఋతురాగాలు ఉన్నారు కదా.
So thank you so much sir for this. And hero heroine అయితే కనుక they are my good friends అనుకోండి. సో ఆల్మోస్ట్ వాళ్ళు వాళ్ళ గురించి చెప్పారు. So nothing to more to say, but they are a good dancer and good actor also. And writer అయితే వెరీ సాఫ్ట్, బట్ ఆయన రైటింగ్ మాత్రం అంత సాఫ్ట్ కాదు. He write in such a way that నాకు తెలిసి కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే హీరోయిన్ గారికి ఇబ్బందులు కలిగినాయి. అండ్ టెక్నికల్ సపోర్ట్ అయితే కనుక తాజ్ అండ్ రాబిన్ ఇంకా కొంచెం డ్యాన్స్ మాస్టర్ అందరు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ ఇషా గురించి చెప్పాలంటే he's a good debut director, but అక్కడ ఎక్కడ కూడా అటువంటి ప్రాబ్లం రాలేదు. He narrated as a experience director. And technical టర్మ్స్లో and పిక్చరైజేషన్లో ఎటువంటి అడ్వాన్స్ టెక్నాలజీస్ కావాలో అవన్నీ కూడా he made it self అనమాట. And PRO Satish as you know he supported a lot. So రాకు నువ్వు వస్తే మళ్ళీ height problem. <laughs> And One Media is distributing the movie. And పార్థుకి thanks చెప్పాలి, ఎందుకంటే as expected theatres is getting for us. And 1st March in the theatres, please watch and support. And it's a love cum little bit action, so please watch and support us. Thank you so much. Thank you.
Media మిత్రులకు నమస్కారం. కన్నుల పండుగ అంటే నాకు నార్మల్గా సినిమా చూస్తే కన్నుల పండుగ. సో అది రిపీటెడ్గా ఈరోజు మళ్ళీ నాకు అనిపిస్తుంది, ఎందుకో ఈ కెమెరాస్ అవి చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇక సినిమా గురించి చెప్పాలంటే ఈ కథను ఒక 4 క్యారెక్టర్లు బేస్ చేసుకొని చేశానండి. అది రామకృష్ణ గారు హీరో, హీరోయిన్, ఇంకొక కృతిక, బేబీ కృతిక అని. ఈ 4 క్యారెక్టర్లు కూడా అద్భుతంగా చేశారు. మిగతా సపోర్టింగ్ యాక్టర్స్ కూడా అందరూ బాగా చేశారు. ఈ సినిమా మార్చి 1 రిలీజ్ అవుతుంది. అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి చిన్న సినిమాల్ని. ఇంకా ప్రతి ఒక్కరు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
మా సినిమా ఒకటి చెప్పడం మర్చిపోయా, పోస్ట్ ప్రొడక్షన్ అండి. పోస్ట్ ప్రొడక్షన్ రిథమ్ స్టూడియోలో చేసాం. రిథమ్ స్టూడియోలో కొల్లి రామకృష్ణ గారు మాకు చాలా సపోర్ట్ చేశారు. సౌండ్ మిక్సింగ్లో కానీ, డబ్బింగ్లో కానీ, ఎడిటింగ్లో కానీ, డిఐలో కానీ అన్ని విషయాల్లో కూడా మాకు చాలా హై క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చారు. దానివల్ల మా సినిమా కూడా కొంచెం రేంజ్ పెరిగింది. Thank you అండి. Thank you.